జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు నిర్వహించబడుతున్నటువంటి అన్న వితరణ కార్యక్రమం కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు సాయంత్రం 8 గంటలకు నుండి 8:30 మధ్యలో భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది. హాస్పిటల్లోని అవుట్ పేషెంట్లు మరియు చుట్టుపక్కల ఉన్న కొందరి రోడ్డుపై నిద్రించే వారికి ప్రతిరోజు 50 మందికి భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది. జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడుతున్న ఈ కార్యక్రమం ప్రతినిత్యం ఎందరో నిర్భాగ్యులకు ఆకలి తీర్చడానికి ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా, ఆదివారం మరియు ప్రతిరోజు సాయంత్రం కూడా అవుట్ పేషెంట్ విభాగంలోని ఎందరికో ఆకలి తీర్చుతున్నటువంటి జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమాలను సోషల్ మీడియాలో చూడండి. అవకాశం ఉంటే మీరు కూడా మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లోని పేషెంట్ అటెండెన్స్కి మరియు నిర్భాగ్యులకు, వృద్ధులకు సహకరించండి. అన్నదానం చేయాలనే సంకల్పం ఉంటే, మాతో కలిసి చేయాలనుకుంటే మమ్మల్ని జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ను సంప్రదించండి. శ్రీ సలాది నాగజ్యోతి గారు స్వయంగా తమ చేతులతో వండి వడ్డిస్తున్నటువంటి భోజనం ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్ సాయంత్రం 4 గంటలు 8 గంటల నుండి 8:30 గంటల మధ్యలో వడ్డించబడుతుంది. సలాది రంగారావు గారు, సలాది నాగజ్యోతి దంపతులు ఇద్దరు కూడా స్వయంగా తమ నివాసంలో వండి నా ఆహార పదార్థాలను తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిరోజు వడ్డిస్తూ ఉంటారు. జయభారత్ చారిటబుల్ ట్రస్ట్కి వీరిద్దరూ కూడా మూల స్తంభాలు. వీరి సుపుత్రుడు సలాది దేవి Pavan కుమార్ ఈ జయభారత్ చారిటబుల్ ట్రస్ట్కి సెక్రటరీగా వ్యవహరిస్తున్నాడు. వీరిని ఆ భగవంతుడు ఆశీర్వదించి దేవి Pavan కుమార్ అమెరికాలోని కాలిఫోర్నియాలో మంచి ఉద్యోగంలో ఉన్నాడు. భగవంతుడు వీళ్ళని ఆశీర్వదించిన సందర్భంగా ఆ కృతజ్ఞతతో మరవక ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వీరికి మిత్రులు, బంధువులు చాలామంది ప్రతిరోజు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీరందరి కలయికే, వీరందరి సహాయ సహకారాలతోనే ఈ జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించబడుతుంది. సుమారు నెలకు 75,000 నుండి 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతున్నటువంటి ఈ మహాయజ్ఞంలో కొందరు మిత్రులు మరియు బంధువులు సహకరిస్తున్నారు. నిజంగా గవర్నమెంట్ హాస్పిటల్లోని సుదూరం నుండి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్న వీరికి చాలా బాగా ఉపయోగపడే కార్యక్రమం ఇది. మీరు కూడా అవకాశం ఉంటే మీ దగ్గరలోని గవర్నమెంట్ హాస్పిటల్లో భోజన వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి.